హాయ్ హలో అందరికీ good morning, welcome back to our channel. నేను ఇప్పుడు మన తోటలో ఉన్న తోటకూరని హార్వెస్ట్ చేస్తున్నాను. ఈ తోటకూర చాలా ఫ్రెష్గా ఉంది, చూడండి ఎంత మంచిగా ఉందో, చాలా ఫ్రెష్ ఫ్రెష్గా ఉంది. ఇప్పటివరకైతే సగం హార్వెస్ట్ చేయడం అయితే జరిగిపోయింది, ఇంకా సగం ఉంది. ఈ సగం కూడా ఇప్పుడు హార్వెస్ట్ చేసేసి ఫ్రెష్గా కూర వండుకొని తినేయాలి మనం ఈ తోటకూరని. తోటకూర మనం తినడం వల్ల మనకి ఐరన్ సంబంధిత బ్లడ్లో ఐరన్ ఉంటుంది కదా, ఆ ఐరన్ అనేది పెరుగుతుంది అన్నమాట మనకి. ఈ తోటకూర తింటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఎక్కువ శాతం అయితే ఐరన్ ఎక్కువగా వస్తుంది గోంగూర తర్వాత ఈ తోటకూరలో ఎక్కువ ఉంటుంది అందుకని చెప్పి ఈ దాన్ని మనం ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాం. ఇవన్నీ మన తోటకూర మొక్కలే ఇక్కడ వరకు ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా. ఒక్కొక్క ఆకు ఎంతెంత పెద్ద పెద్దదిగా ఉందో ఈ తోటకూర ఆకులు చాలా పెద్దదిగా చాలా బాగున్నాయి చూడండి, ఎంత పెద్ద ఆకులు. ఇవి చిన్న చిన్న లేత ఆకులు. ఈ తోటకూర చాలా టేస్టీగా ఉంటుంది. పప్పులో వేసుకొని వండుకోవచ్చు, టమాటా వేసి వండుకోవచ్చు, ఎల్లిపాయ కారం లాగా వండుకోవచ్చు, ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు, వాటర్ వేసుకోవచ్చు. ఏ విధంగా వండుకున్నా టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. ఇంతకుముందు మా ఫ్రెండ్కి నేను ఈ తోటకూర పంపేదాన్ని. మీ తోటలో ఉన్న తోటకూర ఏం తోటకూర అంటారో కానీ అది చాలా టేస్టీగా ఉంది, నాకు మళ్ళీ పెట్టవా అని చెప్పి అడిగి మరి మన తోటకూరనైతే తెంపుకెళ్ళిపోయేది. తను మొక్కలు కూడా తీసుకెళ్ళింది, విత్తనాలు కూడా. ఒకసారి తోటలోకి వస్తే పోవు, తీసుకుపోవే అని చెప్పేసి కొన్ని మొక్కలు అయితే ఇచ్చేసాను తనకి. మన తోటలో ఉన్న ఈ తోటకూరని పెరుగు తోటకూర అంటారు. ఈ కాడలు కూడా మనం చిన్న చిన్నదిగా చేసేసుకొని కర్రీస్లో వేసుకొని అయితే వాడుకోవచ్చు ఆకులతో పాటుగా. మనకి ఇంత కొన్ని పురుగులు వచ్చేసి ఈ ఆకులు తిని ఇలా హోల్స్ వచ్చేసినాయి. ఇవి కాకుండా మన హోల్స్ లేకుండా ఫ్రెష్గా ఉన్నవి, దీని కింద పురుగు కూడా ఉంటుంది ఒక్కొక్కసారి ఆకుల కింద. అలా పురుగు లేకుండా ఉన్నాయి చూసుకొని మనం కోసుకొని కర్రీస్లో వాడుకోవచ్చు. ఇవి ఆకులకి తొందరగా పురుగు వచ్చేస్తుంది, అందుకని చెప్పి ఆకులు ముదిరిపోతే ఇలా పిలకలు వచ్చేస్తాయి. ఈ పిలకలు ముదిరిపోవడం వల్ల ఈ చెట్టు ఇంతటితోనే ఎదుగుదల ఆగిపోతుంది. ఈ పిలకలు ఇలా తొలగించేస్తే మనకి మళ్ళీ మళ్ళీ కొమ్మలు వచ్చేసి ఎక్కువ తోటకూర వచ్చేస్తుంది మనకైతే. ఇదేమో కోడి జుట్టు తోటకూర. ఇది ఇంక ఇది ఇంతే సైజులో ఉంటుంది. దీని జుట్టు కూడా వెరైటీగా ఉంటుంది. కోడి జుట్టు తోటకూర.
ఇది దీన్ని పల్లెటూరులో రోడ్ల వెంబడి బాగా పెరుగుతుంటుంది. దీన్ని కోడి జుట్టు కూర అంటారు, కోడి జుట్ల కూర అంటారు. దీని జుట్లు కోడి జుట్టులాగే ఉంటుందని. ఇది మాత్రం పెరుగు తోటకూర. ఇది పెరుగు తోటకూర. ఇదంతా మనకు కనపడేదంతా మనకి వీక్లీ అన్ని ఆకుకూరలతోనే సరిపోతుంది. తోటకూర, ఇదంతా గంగవల్లి కూర, ఇది కొండపిండి ఆకుకూర, ఇది పెరుగు తోటకూర, ఇది బచ్చలి కూర, బచ్చలి కూర, ఇది తెల్ల గలిజేరు, ఇదేమో గంగ, ఇదేమో పొన్నగంటి ఆకుకూర, పొన్నగంటి ఆకుకూర. మన తోటలో అన్ని రకాల ఆకుకూరలు ఉంటాయి. వీక్లీ వన్స్ ఏదో ఒక కర్రీస్ ఉంటాయేమో, కూరగాయలు వెజిటబుల్స్, కానీ ఎక్కువ శాతం ఆకుకూరలే. తోటకూర, గోంగూర, గోంగూర, గంగవల్లి కూర, పొన్నగంటి కూర, ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని రకాల ఆకుకూరలు ఫ్రెష్ ఫ్రెష్గా మన తోటలోనే తెంపుకొని మనం వండుకొని తింటున్నాం. నాకు ఇంతకుముందు పెళ్ళి కాకముందు నాకు బ్లడ్ పర్సంటేజ్ ఐరన్ చాలా తక్కువగా ఉండేది, సెవెన్ మాత్రమే ఉండేది. మ్యారేజ్ అయిన తర్వాత పాప కడుపులో ఉన్నప్పుడు, బాబు కడుపులో ఉన్నప్పుడు కూడా నాకు ఐరన్ చాలా తక్కువగా ఉండేది, సెవెన్ మాత్రమే ఉండేది, సిక్స్ సెవెన్. డెలివరీ అప్పుడు నేను ఐరన్ ఇంజెక్షన్స్ పెట్టించుకోవాల్సి వచ్చేది. కానీ పెళ్ళి అయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత నేను ఈ తోట మెయింటైన్ చేయడం, ఈ తోటలో నేను ఈ కర్రీ, ఈ కూరగాయలు, ఈ గోంగూర, ఈ తోటకూర, ఇలా ఆకుకూరలన్నీ పండించుకొని తినడం వల్ల నాకు ఇప్పుడైతే బ్లడ్లో ఐరన్ లెవెన్ అయితే ఉంది, లెవెన్ ఉంది, ఉండాల్సినంత అయితే ఉంది. లెవెన్ ట్వెల్వ్ ఖచ్చితంగా ఉండాలి. టెన్ ఉన్నా మంచిగా ఉన్నట్టే. నాకున్న సెవెన్ నుంచి సిక్స్ సెవెన్ ఉన్న ఐరన్ అనేది ఇప్పుడు లెవెన్ వరకు వెళ్ళిపోయింది. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను ఈ తోటకూర ఎక్కువగా తినడం వల్లనే, ఈ ఆకుకూరల వల్ల నాకు ఐరన్ పర్సంటేజ్ పెరిగింది. మా పిల్లలకు కూడా ఈ తోటకూరని, గోంగూరని ఇలా పప్పులలో వేసేసి పెడతాను. ఓన్లీ ఆకుకూర వండినా తినరు కాబట్టి పప్పులో వేసి ఉడకబెట్టేస్తే పప్పుతో పాటు తినేస్తారు.
ఇస్తారు. ఇంకా మనకి ఈ తోటకూర ఉంది. బుట్టెడు తోటకూర అయితే మనకు వచ్చేసింది. ఇది రెండు సార్లు వండుకోవచ్చు మనం. మొత్తం ఒకేసారి వండితే ఎక్కువ రోజులు వస్తుంది. తక్కువ కొంచెం ఆఫ్ చేసి ఇప్పుడు వండేస్తే మళ్ళీ ఆఫ్ ఇంకోసారి వండుకోవచ్చు. ఆలోపు మళ్ళీ మనకి తోటకూర వచ్చేస్తుంది. ఈ తోటకూరతో పాటు ఇప్పుడు మనం మళ్ళీ గోంగూర కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇంకా చూసారా ఫ్రెండ్స్, మా తోటలో తోటకూర ఎంత వచ్చేసిందో, చాలా కలర్ఫుల్గా ఫ్రెష్గా నిగనిగలాడుతూ ఉంది. చాలా మంచిగా ఉంది. న్యాచురల్గా మనం పండించింది, ఎలాంటి పురుగు మందులు వాడకుండా సేంద్రియ పద్ధతిలో పండించిన పంట. Okay friends, bye.